పొద్దు పొద్దుగాలనే మీకు ముచ్చట చెప్పాలనుకుంటున్నాను. ఏం తెలుసా, నిన్న మొన్న ఒక 2-3 రోజుల నుంచి ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ వచ్చినారు. వాళ్ళ వయసు ఏంటంటే 45, 50, 55 సంవత్సరాలు ఉంటుంది. ఏమైందమ్మా షుగర్ ట్యాబ్లెట్స్ వాడట్లేదా అంటే, లేదు సార్ 2 నెలల నుంచి బంద్ చేసినాము. ఈ పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, వెనకింటోళ్ళు చెప్పినారు సార్, జామాకు తాగమన్నారు, ఆవాలు మెంతులు తినమన్నారు, అందుకని షుగర్ ట్యాబ్లెట్స్ బంద్ చేసినారు సార్ అని చెప్పి వచ్చింది. తీరా వచ్చిన తర్వాత బ్లడ్ షుగర్ టెస్ట్ చేస్తే, ర్యాండమ్ బ్లడ్ షుగర్ కానీ చేస్తే 350, 400, 370 ఉంది ఒక్కొక్కరికి. జాగ్రత్తగా వినండి, ఈ పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, వెనకింటోళ్ళు చెప్పిన మాటలు వినకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తాగితే షుగర్ కంట్రోల్ అవుతుందని ఎవరేం చెప్పలేదు. మేబీ కొంతమంది కంట్రోల్ అవుతుండొచ్చు. ఎందుకు కంట్రోల్ అవుతుందంటే వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ వేరు, వీళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ వేరు. వాళ్ళ బాడీ మాస్ ఇండెక్స్ అంటాం, వీళ్ళ బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. జనరల్గా ఇడియోసింక్రసీ అంటాం, పర్సనలైజ్డ్ కాన్స్టిట్యూషన్, శరీర తత్వం అంటాం. వాళ్ళ శరీర తత్వం వేరు, వీళ్ళ శరీర తత్వం వేరు. వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ వాళ్ళ 35, 40 సంవత్సరాలు ఉంటుంది, వీళ్ళదేమో 55, 60 సంవత్సరాలు, 45 సంవత్సరాలు ఉంటుంది. కానీ వాళ్ళు వాడుతున్నారని చెప్పి వీళ్ళు వాడడం వల్ల షుగర్ లెవెల్స్ సడన్గా రేజ్ అయిపోయినాయి. పాలీన్యూరోపతి, మైక్రోవాస్కులర్, మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ వచ్చినాయి. లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసినట్టు డయాబెటిక్ కంట్రోల్ లేకపోవడం వల్ల high sugar levels, high blood sugar levels ఉండడం వల్ల మైక్రోవాస్కులర్ అంటే ఫస్ట్ కాళ్ళ నరాలు కానీ చేతి నరాలు, డయాబెటిక్ పాలీన్యూరోపతి అంటాం. తర్వాత చూపు మందగించడం అంటాం, డయాబెటిక్ రెటినోపతి అంటాం. లాస్ట్ కిడ్నీ కూడా దెబ్బతింటుంది, మూత్రం సరిగ్గా రాదు, కాలవాపులు వస్తే దాన్ని డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. అలానే కాకుండా మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. ఎట్లుంటాయి అంటే అవి జనరల్గా బిగ్ బ్లడ్ వెజల్స్ అంట. మ్యాక్రోవాస్కులర్ అంటే పెద్ద సైజులో ఉండే బ్లడ్ వెజల్స్ అంట. వాటి వల్ల హార్ట్ స్ట్రోక్ రావడం కానీ, బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ, లేకపోతే అరికళ్ళల్లో అరిచేతుల్లో ఉండే నరాలు బ్లడ్ వెజల్స్ దెబ్బతినడం కానీ, బ్లడ్ క్లాట్ అవ్వడం కానీ, పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ అంటాం. జాగ్రత్తగా వినండి, ఎవరో చెప్పిందని చెప్పేసి కంప్లీట్గా షుగర్ టాబ్లెట్స్ బంద్ చేసి, ఇన్సులిన్ స్టాప్ చేసేసి, అదే తాగకుండా అదే తినకుండా ఉండండి. డైట్ మెయింటైన్ చేయండి. మీకు లాస్ట్ వీడియోలో డైట్ చెప్పినాను, ఏంటి హై గ్లైసిమిక్ ఇండెక్స్ డైట్ అంటే ఏంటి, లో గ్లైసిమిక్ ఇండెక్స్ డైట్ అంటే ఏంటి, మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్ డైట్ అంటే ఏంటి అని చెప్పాను. ఏమేమి తినాలో ఏమేమి తినకూడదో కూడా లాస్ట్ వీడియోలో కూడా చేసేసాను. దయచేసి ఎవరో చెప్పినారని చెప్పేసి ఇన్సులిన్ పక్కకు పెట్టి, టాబ్లెట్స్ అన్నీ పక్కకు పెట్టేసి ఈ డైట్ ఫాలో అవ్వకండి. దానివల్ల sugar levels, high sugar levels వచ్చేసి రకరకాల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్నో రకాల టైప్ జనరల్గా అయితే షుగర్ అంటే డయాబెటీస్ అంటే రకరకాలుగా ఉంటుంది. లెస్ దెన్ 20 ఇయర్స్ లోపల అయితే దాన్ని టైప్ 1 అంటాం. టైప్ 1లో వచ్చేసి ఇన్సులిన్ ఏం బాడీలో ఇన్సులినే ఉండదు, ఇన్సులిన్ లేకపోతే ఇన్సులినే ఇవ్వాలి. టైప్ 2 అంటాం, బాడీలో ఇన్సులిన్ ఉంటుంది కాకపోతే అది పనిచేయదు. ఇన్సులిన్ పనిచేయడానికి కావాల్సినటువంటి రిసెప్టార్స్ పనిచేయకపోవడమో లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడమో ఏదో ఒకటి జరుగుతుంది. అండ్ అది కాకుండా మోడీ అంటాం, maturity onset of diabetes in young, last వీడియోలో నేను చెప్పాను. దీనిలో ఏంటంటే ఈ ప్యాంక్రాస్లో ఇన్సులిన్ సెక్రెట్ చేసేటువంటి బీటా సెల్స్ ఉంటాయి, అవి డిస్ట్రక్షన్ వల్ల వచ్చేస్తుంది. అది కాకుండా లేటెంట్ లాడా అంటాం, latent onset of diabetic mellitus అంటాం. జనరల్గా దీన్నే 1.5 డయాబెటిస్ మెలిటస్ కూడా అంటాం. దీంతో మీకు అవసరం లేదు. జనరల్ కంప్లీట్గా బీటా సెల్ కంప్లీట్ డిస్ట్రక్షన్ వల్ల ఇలాంటి డిసీజ్ వస్తుంది. ఈ టైప్ 1 డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా, టైప్ 2 ఉన్న వాళ్ళైనా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వాడుతున్నారని చెప్పి వీళ్ళు వాడతారు. ఇలా వాడడం వల్ల ఏమవుతుంది? వాళ్ళ బాడీ కాన్స్టిట్యూషన్ వేరు, వాళ్ళ ఏజ్ వేరు, వాళ్ళ డైటరీ హ్యాబిట్స్ వేరు, వాళ్ళ స్లీప్ ప్యాటర్న్ వేరు, complete difference. So don't compare with your diseases to another one. Me constitution వేరు, మీ శరీర తత్వం వేరు ఉంటుంది, వాళ్ళ శరీర తత్వం వేరు ఉంటుంది. దయచేసి అట్లీస్ట్ వన్ మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి, అట్లీస్ట్ షుగర్ కంట్రోల్లో ఉంటే at least monthly once or 2 మంత్స్కి ఒకసారి వచ్చి మీ డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వండి. షుగర్ అన్కంట్రోల్ ఉంటే 15 డేస్కి ఒకసారి వచ్చి, అంటే మంత్లీలో ట్వైస్ వచ్చి మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దయచేసి ట్యాబ్లెట్స్ తీసుకోండి. నేను నా హాస్పిటల్ అయితే రెగ్యులర్గా ఇలాంటి కాంప్లికేషన్స్ వస్తున్నాయని, డబ్బు లేకపోవడం వల్ల ఎకనామికల్గా సఫర్ అవుతున్న వాళ్ళకని ప్రతిరోజు షుగర్ టెస్ట్ ఫ్రీగానే చేస్తుంటాను. ఫాస్టింగ్ చేస్తాను, పోస్ట్ లంచ్ చేస్తాను, దాంతోపాటు యూరిన్ షుగర్ టెస్ట్ కూడా ఫ్రీగానే చేస్తాను. అంతేకాకుండా ప్రతి గురువారం నేను షుగర్ పేషెంట్స్ అందరికీ ఫ్రీగానే చూస్తాను. దయచేసి ఎవరో చెప్పినారని పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, వెనకింటోళ్ళ ముచ్చట వినకండి. డాక్టర్ గారు చెప్పినట్టు diabetes drugs, oral hypoglycemic agents అండి, ఐదర్ ఇన్సులిన్స్ కానీ లేకపోతే డ్రగ్స్ కానీ జాగ్రత్తగా వాడండి. మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుకోండి. ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే ప్లీజ్ కన్సల్ట్ మీ. మన హాస్పిటల్ వచ్చేసి New Sai Apollo Hospital, Shivaji Nagar, Siddipet. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏమైనా అనుకోవచ్చు, తిట్టుకుంటే తిట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ నా దగ్గరకు వచ్చిన పేషెంట్ చూస్తే జాలేసింది. దయచేసి ఎవరో చెప్పిన మాటలు వినకండి, మీ డాక్టర్ గారు చెప్పినట్టు సలహాలు పాటించండి, షుగర్ని కంట్రోల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంపార్టెంట్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Good morning.